ప్రతి బస్తీలో, ప్రతి గ్రామంలో విద్యార్థులు, దేశభక్తులు తిరంగా ర్యాలీ నిర్వహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకి మేడిపల్లిలో ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి నాయకులందరూ కూడా పేరు పైన చౌదరేడలో ర్యాలీ నిర్వహిస్తున్న విద్యార్థులకు, పాల్గొన్న నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించిన మా మండల అధ్యక్షులు బసవరాజు గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్ గారు, ఈ ప్రాంత నాయకులు శంషరెడ్డి గారు, మాజీ జిల్లా అధ్యక్షులు విక్రమరెడ్డి గారు, బిక్కు నాయక్ బిక్కు నాయక్ గారు, సురేష్ నాయక్ గారు నమస్కారం. డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది ఈ గడ్డ మీద మూడు రంగుల జెండా ఎగిరి. ఒకనాడు నిజాం సంస్థానంలో వందే మాతరం పలకాలంటే ప్రాణం గాలిలో కలిసిపోవాల్సిందే. మూడు రంగుల జెండా ఎగరాలంటే ప్రాణం పోవాల్సిందే. అలాంటి చీకటి రోజుల నుంచి ఇవాళ ఈ గడ్డ మీద భారత మాత ముద్దుబిడ్డలుగా స్వేచ్ఛగా ఇవాళ మూడు రంగుల జెండా ఎగరేసేటువంటి స్థాయికి రావడానికి భారత మాత ముద్దు బిడ్డలు లక్షల మంది తమ అమూల్యమైన ప్రాణాలను బలిపెట్టిండు, లక్షల మంది జైళ్ళలో మగ్గిండు, కోట్లాది మంది భారత ప్రజానికం భాష్య శృంఖలాలను పెంచడం కోసం, భారత మాతను విడిపించడం కోసం ఉద్యమాలు చేసే చరిత్ర అంతా కూడా మనకు తెలుసు. కానీ ఇప్పుడు తరం ఇప్పుడు తరం ఆనాటి త్యాగాన్ని మర్చిపోతా ఉంది. కేవలం చరిత్రలో భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవట, అల్లూరి సీతారామరావు ఇవాళ అనేక మంది త్యాగాల గురించి మనం మాట్లాడుకుంటాం తప్ప ఆ యొక్క స్పిరిట్ని, స్ఫూర్తిని ఇవాళ తరం గుండెలు నింపుకోవాల్సిన అక్కడ ఉన్నది. ఈ రోజు మనం మన చరిత్రను మనం మర్చిపోతే వర్తమానం లేదు కాబట్టి రాబోయే కాలంలో మనం గొప్ప చరిత్ర నిర్మాణం చేయలేం. కాబట్టి గత చరిత్రని, గత త్యాగాన్ని, గత మహోన్నతుల యొక్క జీవితాన్ని మనం చేసుకునే గొప్ప సందర్భమే ఈ హర్ ఘర్ తిరంగా. ప్రతి ఇంటి మీద మూడు రంగుల జెండా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. వర్షం ఉన్నప్పటికీ కూడా ఇవాళ మొత్తం తెలంగాణలో ఇంత పెద్ద భారీ వర్షాలకు కూర్చున్నప్పటికీ, ప్రభుత్వం హెచ్చరిక చేసినప్పటికీ కూడా విద్యార్థులు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్న సందర్భంగా రాబోయే కాలంలో మనం మన త్యాగ దళ త్యాగదళ యొక్క గొప్ప చరిత్రని గుండెలు నింపుకొని అదే కమిట్మెంట్తో, అదే స్ఫూర్తితో దేశ పురోగమనంలో భాగం పంచుకోవాల్సి అక్కడ ఉందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తూ, భాషలు వేరైనా, సంస్కృతులు వేరైనా, ప్రాంతాలు వేరైనా, కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, ఇవాళ ఉత్తర ఉత్తర భారతం నుంచి మొదలుపెట్టి ఇవాళ ఈశాన్య భారతం నుంచి మొదలుపెట్టి కచ్ వరకు అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా నేను భారతీయుణ్ణి, నా జెండా మూడు రంగుల జెండా, నేను భారత మాత ముద్దుబిడ్డనటువంటి ఏ స్ఫూర్తి అయితే ఉందో ఆ స్ఫూర్తే ఇవాళ మనందరినీ ఐక్యంగా ఉంచింది. ఆ స్ఫూర్తే మనం ముందుకు నడిపిస్తా ఉంది. ఆ స్ఫూర్తే ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగౌరవాన్ని, భారత ఔన్నత్యాన్ని ఇలా నిలబెడతా ఉంది. మీరు చూస్తా ఉన్నారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒకనాడు పేద దేశంగా ఉన్న ఈ దేశం ఇవాళ గొప్ప ఎదుగుతున్న దేశం.